యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పావలా కోడికి ముప్పావల మసాలా జీఎస్టీపై సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి ఆరోపణలు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ తెరంగల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొత్తం భారతదేశం అంతా పండుగ వాతావరణాన్ని జరుపుకుంటున్నట్లు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కావచ్చు, జిఎస్టీని పొగుడుతూ ఉన్నారు. ఇది చాలా మంది కుటుంబీకులకు జిఎస్టీలో మంచి అవకాశాలు ఏర్పడతాయని, ధరలు తగ్గుతాయి అని, ప్రతి కుటుంబానికి ఆసరాగా ఉంటుంది అని, జిఎస్టీని మేము చాలా తగ్గించాము అని, వస్తువుల విషయానికి కూడా చాలా తగ్గినాయి అని, పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు అని భారతదేశ ప్రజానీకం, భారతీయ జనతా పార్టీ, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి పార్టీలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాయి. కానీ దీని మీద సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు. అసలు ధరల పట్టీలను ప్రకటించలేదు. వీళ్ళు ఏం ప్రకటనలు చేస్తున్నారో చూస్తే జిఎస్టీపై ఏదో పావలా ఖర్చు పెట్టి ముప్పావల మసాలా అనే పద్ధతి వైపు వెళ్తున్నట్లు ఈయన ఆరోపణలు చేస్తూ ఉన్నాడు తులసిరెడ్డి. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ స్థితిగతుల అంశానికి వస్తే భారతదేశ ప్రజానికానికి మేలు జరుగుతూ ఉన్నాయని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. ఆ తర్వాత చాలా మంది రాజకీయవేత్తలు కూడా చెబుతూ ఉన్నారు. కానీ తులసిరెడ్డి గారు మటుకు ఇది అన్యాయము అనే కోణంలో, ఆ తర్వాత తక్కువ ఏదో ఖర్చు చేస్తూ ఉన్నారు, ఎక్కువ ప్రచారం చేస్తూ ఉన్నారు అనే కోణం కోణం దృష్టిలో ఉంచుకొని తులసిరెడ్డి మాట్లాడాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
పావు కోడికి ముప్పావు మసాలా పెట్టినట్లుంది జీఎస్టీ సంస్కరణలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వైఖరి. జీఎస్టీ నాలుగు స్లాబులను రెండు స్లాబులుగా చేస్తున్నాము, ఐదు శాతము పద్దెనిమిది శాతము స్లాబులుగా. దీనివలన మూడు వందల నలభై ఐదు వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయి. ప్రజలు పండగ చేసుకోండి, దసరా దీపావళి పండుగలు ముందుగానే వచ్చేసాయి అని ప్రజలను ఊదరగొట్టారు.
కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించలేదు. కాపురం చేసే లక్షణం కాలి గోటికాడనే కనిపిస్తుందన్నట్లు నిన్న మొదటి రోజున సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున ఆ పరిస్థితి చాలా చోట్ల కనిపించలేదు. పాలు, కూరగాయలు, నిత్యావసర సరుకు ధరలు ఎక్కడ కూడా తగ్గలేదు. తగ్గించిన ధరల బోర్డులు ఎక్కడా పెట్టలేదు. మందుల ధరల్లో ఏమాత్రం మార్పు లేదు. కొంతవరకు వాహనాలు, కొంత ఎలక్ట్రిక్ గుడ్స్ వరకు కొంచెం తగ్గినట్టుగా కనిపించింది తప్ప మిగతా ఏ వస్తువుల ధరలు కూడా తగ్గలేదు. కాబట్టి ఇది ప్రచార ఆర్భాటమే తప్ప క్షేత్రస్థాయిలో అమలు కాలేదు. ఇక రెండో విషయం, ఇది ఎలా ఉందంటే కర్రుతో వాతలు పెట్టి ఆ వాతలు పెట్టిన వ్యక్తే ఆ వాతల మీద ఆయింట్మెంట్ పూత రాసినట్లుంది. గత ఎనిమిది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం జీఎస్టీ ద్వారా, జీఎస్టీ నాలుగు స్లాబుల ద్వారా ప్రజలను పీల్చి పిప్పి చేసింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా ప్రజల నుండి రాబట్టింది. రాహుల్ గాంధీ గారు మొదటి నుండి చెప్తున్నారు, ప్రపంచంలో అనేక దేశాల్లో జీఎస్టీ ఒకటి రెండు స్లాబ్లే ఉన్నాయి, అవి కూడా తక్కువ స్లాబులు ఉన్నాయి. ఇక్కడ నాలుగు స్లాబులు పెట్టడం కరెక్ట్ కాదు. అదేవిధంగా పద్దెనిమిది ఇరవై ఎనిమిది శాతం స్లాబులు పెట్టడం కరెక్ట్ కాదు, వాటిని తగ్గించాలి, వీలైతే ఐదు శాతం మాత్రమే పెట్టాలి. పెట్రోలు, డీజిలు, పెట్రోలియం ఉత్పత్తులను కూడా జీఎస్టీ పరిధిలోకి తేవాలి అని రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా చెప్పారు. కానీ ఎనిమిది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజలను పీల్చి పిప్పి చేసింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలో లేకుంటే మిగతా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక తాత్కాలికమైనటువంటి ఉపశమనం ఉపశమనం కలిగించి అది ఏదో ఒక అద్భుతం చేసినట్టుగా, బ్రహ్మాండం చేసినట్టుగా పండుగ చే చేసుకోండి అని చెప్పేసి ప్రజలను ఊరగొడుతున్నాడు. నిజంగా మోడీ ప్రభుత్వానికి ప్రజలపైన అభిమానమే ఉంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఐదు పద్దెనిమిది శాతం స్లాబులను, ఈ స్లాబుల్లో పద్దెనిమిది శాతం స్లాబ్ను తొలగించి కేవలం ఐదు శాతం స్లాబే పెట్టాలని, పెట్రోలు డీజిలు వీటిని కూడా జీఎస్టీ పరిధిలోకి తేవాలని, క్షేత్రస్థాయిలో జీఎస్టీ సంస్కరణలు సమర్థవంతంగా పకడ్బందీగా అమలయ్యేటట్టు చూడాలని కాంగ్రెస్ పార్టీ మోడీ ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.